హలో నమస్తే friends, welcome back to the channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఏంటంటే పాలకూర పప్పు అండి. ఫంక్షన్స్లలో పార్టీలలో చూస్తాం కదా, ఆ స్టైల్లో పప్పు అండి. ముందుగా నేను ఒక కప్పు కందిపప్పుని కడిగి ఇలా ప్రెషర్ కుక్కర్లో తీసుకున్నాను. ఇది శనగపప్పు అండి. దీన్ని నేను ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. టైం లేకపోతే మీరు తక్కువ కూడా నానబెట్టుకోవచ్చు. అలాగే 2 స్పూన్లు పక్కన పెట్టానండి, మొత్తం వేయలేదు. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు పోసాను 4 గ్లాసులు. పాలకూర 3 కట్టలు ఉన్నాయండి, దాన్ని బాగా కడిగి చాప్ చేసుకున్నాను సన్నగా. అది కుక్కర్లో వేసేద్దాము. ఇదేమో పచ్చిమిర్చి పేస్ట్ అండి. నేను ఒక 10-12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఇవి పచ్చిమిరపకాయలు కొద్దిగా సప్పగా ఉన్నాయి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇందులో నేను కొద్దిగా కరివేపాకు వేసాను, అలాగే అర చెంచా కంటే కొద్దిగా ఎక్కువ పసుపు వేసానండి. ఇందులో ఇప్పుడు అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక బాగా కలపండి. ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టి ఓ 6-7 విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే శనగపప్పు వేసాం కదా, ఒక విజిల్ ఎక్కువనే పడుతుంది. నేను ఆల్రెడీ నానబెట్టినందుకు తొందరగా బాయిల్ అయిపోతుందండి. చూడండి, మన పప్పు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు వేసుకుందాము. నేను 1.5 స్పూన్ వేసానండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని ఒక కడాయిలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మనం ఏదైతే శనగపప్పు పక్కన పెట్టుకున్నాం కదండి కొద్దిగా, అది ఇప్పుడు వేయండి. తినేటప్పుడు పలుకులు పలుకులుగా పప్పు వస్తుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ చాలా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు పోయండి. ఏదన్నా కర్రీ చేసేటప్పుడన్నా ఇలా పప్పు చేసుకునేటప్పుడు వేడి నీళ్ళు వేస్తే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలండి పప్పు. పాలకూర పప్పు కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనికి బగారా ప్రిపేర్ చేసుకుందామండి. తాలింపు ఒక ప్యాన్లో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఆ తాలింపుని పప్పులోకి కలుపుకున్నానండి. పైనుంచి లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి వేసుకొని కలుపుకోండి. చూసారా అంటే పప్పు చూస్తున్నారా, ఫంక్షన్లలో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది. ఇలా ఈసారి ఒకసారి ట్రై చేయండి, చూడండి మీకు చాలా బాగా నచ్చుతుందండి. వేడి వేడి పూరి, రోటీ లేదా రైస్లోకి చాలా బాగుంటుంది. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.